మార్చి కోరికలు కడతీర్చి ఇందిరా సాగింపజేసిన శాంతమూర్తివి నీవు శంకరా శుభకర, శంకరా శుభ, శంకరా శుభకర. ఎగసి ఎగసి పడెడి గంగమ్మ తల్లిని కొప్పులో బంధించి నెమ్మదిని నేర్పించి, ఎగసి ఎగసి పడెడి గంగమ్మ తల్లిని కొప్పులో బంధించి నెమ్మదిని నేర్పించి, అర్ధదేహం నీవు వారికి ఇచ్చి లోకాల రక్షింప పృథివినే కాపాడా. కంఠమున గరళాన్ని వెన్నలా నిలిపేవు, నేడు లోకములెవరు కాపాడగలరయ్యా? నీ చేతు విషమునే మింగగలరెవరయ్యా?
ఓ మహాత్మా, ఓ మహర్షి, భగీరథ నామధేయి, నీవు చేసిన మంచేమిటయ్యా? నీకెందుకయ్యా ఈ కీర్తి ప్రతిష్టలు? గంగను భూమికి దించి భగీరథ ప్రయత్నమనే పేరుని తెచ్చుకున్నావు. కానీ దానివల్ల జరిగిన మంచి ఏముందయ్యా భగీరథ? విఫల మనోరథ. ఆకాశంలో హాయిగా నక్షత్ర మండలాల మధ్య నిష్కల్మషంగా నిశ్చలంగా ప్రవహించే గంగను భూమి మీదకు దించి భాగీరథి కొంప ముంచావయ్యా. దుర్మార్గులైన మనుషులు అభివృద్ధి పేరుతో గంగనే కాలుష్యంతో ముంచెత్తారయ్యా.
గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, డాలర్లు తెస్తాను నిన్నుద్ధరిస్తాను, ఉద్ధరించే పేరు డాలర్లు పండిస్తా. గంగమ్మ తల్లి, మా గంగమ్మ తల్లి.
ఎవరివయ్యా నీవు? గంగమ్మ తల్లినే ఉద్ధరిస్తానంటున్నావు?
ఆధునిక మనిషిని, ధనమునకు బానిసని, అభివృద్ధివాదిని, ప్రకృతికి వ్యతిరేకిని, ప్రకృతికి వ్యతిరేకిని. చెట్టు పేరు చెప్పి కాయలమ్మేవాణ్ణి, నీతి జాతి లేని వ్యాపారినే నేను. చెట్టు పేరు చెప్పి కాయలమ్మేవాణ్ణి, నీతి జాతి లేని వ్యాపారినే నేను. ప్రకృతికి వ్యతిరేకిని, నేను ప్రకృతికి వ్యతిరేకిని.
నోరుముయ్యా ఓ మానవ, రూపులు బ్రహ్మ రాక్షసుడా.
శివుడు మింగగలేని కాలకూటము నింపి భూమినే చెరిచావు క్రూరదానవుడా. లాభాల వేటలో మీరు భూమి గుండెలపై కుంపటిగా మారారు. నదుల పవిత్రతను నాశనం చేశారు. ఆ
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆ ఆ.
ఇంకిపోయిన సరస్వతి అదృష్టవంతురాలు. నదులన్నీ కన్నీటి చుక్కలుగా మిగిలాయి. ఇంకా గంగమ్మ సంగతి చెప్పేదేముంది? అంతటి బొజ్జ గణపయ్యకే కష్టాలు తప్పలేదు. అదిగో చూడండి, గణపతి పేరు చెప్పుకుని మనుషులు ఎలా వ్యాపారం చేస్తున్నారు.
ఓ బొజ్జ గణపయ్య మా బంటు నీవయ్య, మట్టి బొమ్మలు మాకు మొదటికే పడవయ్య. ఓ బొజ్జ గణపయ్య మా బంటు నీవయ్య, మట్టి బొమ్మలు మాకు మొదటికే పడవయ్య. మట్టి బొమ్మలు మట్టి మనుషులు, మట్టి బొమ్మలు మట్టి మనుషులు, మట్టంటకుండా పెరిగాము మేము, మట్టి బొమ్మలు మేము పూజించలేము. మట్టి అంటకుండా పెరిగాము మేము, మట్టి బొమ్మలు మేము పూజించలేము. ఓ బొజ్జ గణపయ్య, అరెరెరె ఓ బొజ్జ గణపయ్య, ఓ బొజ్జ గణపయ్య, మా బంటు మట్టి బొమ్మలు మాకు మొదటికే పడవయ్య, మట్టి బొమ్మలు మాకు మొదటికే పడవయ్యా. కెమికల్స్లో నిన్ను ముంచెత్తి ముంచెత్తి రంగు రంగులలో తీర్చిదిద్దేస్తాము. కెమికల్స్లో నిన్ను ముంచెత్తి ముంచెత్తి రంగు రంగులలో తీర్చిదిద్దేస్తాము. ప్రకృతి స్వరూపుడిని వికృతంగా మార్చేసి అమ్మేసి మా జేబు నింపుకుంటాము. ప్రకృతి స్వరూపుడిని అందంగా మార్చేసి అమ్మేసి మాజీలకు నింపుకుంటారు. ఓ బొజ్జ గణపయ్య, అరనది ఓ బొజ్జ గణపయ్య, ఓ బొజ్జ గణపయ్య, మా వంట నీవయ్య, మట్టి బొమ్మలు మాకు మొదటికే పడవయ్య, మట్టి బొమ్మలు మాకు మొదటికే పడవయ్యా. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో తయారు చేసే విగ్రహాలని నదులలో, చెరువులలో, హుసేన్ సాగర్ లో నిమజ్జనం చేస్తే చచ్చిన చేపలు ఒడ్డుకు కొట్టుకు వచ్చాయి. అటువంటి బొమ్మల్లో మన వినాయకుడు కొలువుండడు. వినరా భారత వీర కుమార అభివృద్ధి కథనం, వినరా భారత వీర కుమార అభివృద్ధి కథనంతా. పంచభూతాలనే అణచివేసి మేము చెలరేగిపోతాము, పంచభూతాలనే అణచివేసి మేము చెలరేగిపోతాము. గనులనే తవ్వేసి ప్రకృతిని చిదిమేసి అభివృద్ధి సాధించేము, గనులనే తవ్వేసి ప్రకృతిని చిదిమేసి అభివృద్ధి సాధించేము.
మూర్ఖుడా, వ్యాపారి, ఆ పాటలు విన్నావా? ఆ ఆక్రోశం కన్నావా? ప్రకృతే తల్లి, ప్రకృతే దైవం, అదే నాదం, అదే వేదం.
అభివృద్ధి పేరుతో వ్యాపారుల ఆగడ, అడవినే కొల్లగొట్టే బహుళ జాతి కంపెనీలు.
అభివృద్ధి పేరుతో వ్యాపారుల ఆగడాలు, అడవిని కొల్లగొట్టే బహుళ జాతి కంపెనీలు.
గనులంతా తవ్విపోసే బహుదొడ్డ పందికొక్కులు.
తడి తడి తడాని తడి తడి తడాని తడి తడి తడాని తడి తడి తడాని ఆహా ఓహో ఆహా.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగుళం. నారాయణులే కాదు, బ్రహ్మరుద్రాదులే కాదు, ఆదిశక్తి కూడా మమ్మల్ని ఏమీ చేయలేదు.
ఓరి దుష్టమానవుడా, అప్పుడే మిడిసిపడకు. చూడు, ఆ నందీశ్వరుడి గిట్టల కింద పడి దిక్కులేని చావు చస్తావు.
ఇంకెక్కడి నందీశ్వరుడు? గోజాతులే అంతరించాయి. అసలు జీవజాతులన్నీ మా వల్ల అంతరిస్తున్నాయి.
ఓరి మూర్ఖుడా, నువ్వు ఎంత విధ్వంసం సృష్టించినా ధర్మం గోజాతి అంతరించవు. ఒక్కసారి గోవుల్ని స్తుతించే ఆ ప్రజల వంక చూడు.
నీ ఇంటి దైవము, నీ కల్పవృక్షము, నీ ఇంటి దైవము, నీ కల్పవృక్షము, ముంగిట ముగ్గుపై నిలిచి అంబారి గోవేదిరా, గోవు తల్లేదిరా. నీ ఇంటి దైవము, నీ కల్పవృక్షము, నీ ఇంటి దైవము, నీ కల్పవృక్షము, ముంగిట ముగ్గుపై నిలిచి అంబారి గోవేదిరా, గోవు తల్లేదిరా. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, అడిగడైననేమి జెర్సీ పాలు. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, అడిగడైననేమి జెర్సీ పాలు. ఆవు జాతిలోన హైబ్రీడు లేదయ, విశ్వవిపణి గోవు వెతలు కనుమ. ఆవు జాతిలోన హైబ్రీడు లేదయ, విశ్వవిపణి గోవు వెతలు కనుమ. నూతిలో గొంతుతోనే పలుకుతున్న.
మన నేలలో పుట్టి మంత్రాలతో పెరిగి పంచగవ్యాలతో భూమి తల్లిని తడిపి యుగ యుగాలుగా మనను ప్రేమతో సాకినా. తావు లేకపోతే భూమి ఏ వీడురా, బీడు భూమిలో బతుకు మోడగునురా. బీడు భూమిలో బతుకు మోడగునురా.
ఓ మనిషి, ఎలుగెత్తి పిలుస్తున్నా, ధైర్యం ఉంటే ప్రళయాన్ని తట్టుకో.
ప్రకృతినే అవమానిస్తే మహాప్రళయమే నిన్ను.
తల్లి, ఉగ్రరూపాన్ని ఉపసంహరించవమ్మా, మానవ జాతిని క్షమించవమ్మా. మేము ప్రళయాన్ని ఆపాలంటే ఏం చెయ్యాలో చెప్పు తల్లి.
చెప్పలేదంటనక పొయ్యేరు జనులార మీరు, చెప్పలేదంటనక పొయ్యేరు, చెప్పలేదంటనక పొయ్యేరు జనులార మీరు, చెప్పలేదంటనక పొయ్యేరు. మాట వింటే బాగుపడతారు జనులార మీరు, గీత దాటితే బుద్ధి తినలేరు. ప్రకృతి పశులను సాకండి జనులార మీరు, కొండ కోనలను రక్షించండి. ధర్మరక్షణ మరువబోకండి జనులార మీరు, ధర్మరక్షణ మరువబోకండి, ధర్మరక్షణ మరువబోకండి.
ధర్మరక్షణ మరువబో, ధర్మరక్షణ మరువబో.
ॐ सर्वे च सुखिनः सन्तु, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। ॐ धर्मो रक्षति रक्षितः। ॐ धर्मो रक्षति रक्षितः। ॐ धर्मो रक्षति रक्षितः।
గట్టిగా మన కరతాళ వినిపిద్దామండి. పిల్లలు ఎంత చక్కగా నృత్య రూపకం చూపించారు. అది అది వీలైతే రెండు విజిల్స్, క్లాప్స్ అన్ని కూడా. శాంతి.
అహింస పరమో ధర్మ, ధర్మో రక్షతి రక్షిత. దీని మీద వెజిటేరియన్ మీద బ్యాలీ అనేది మన పిరమిడ్ యొక్క అన్ని కార్యక్రమాలు ఈ మధ్యన మరి చేస్తా స్వాతి సోమనాథ్ గారి టీం నుంచి. పిల్లలు మళ్ళీ మీరు రెండు డ్యాన్స్
శృంగేరి శారదా పీఠము వారి ఆశీస్సులు పొందిన ధర్మో రక్షతి రక్షితః కూచిపూడి వీధి నాటకం.
చెప్పారు, మాట చెప్తూ తర్వాత ఆట
రూపకర్త, నృత్య దర్శకత్వం శ్రీమతి స్వాతి సోమనాథ్. రచన.